Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సరికొత్త వీడియోతో మీ ముందుకైతే ఈరోజు నేను వచ్చేసానండి. సో అమ్మ, అత్తయ్య గారు, ఆయన, పిల్లాడు, నేను అందరం కలిసి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారు కదా, ఎక్కడికి లేదండి. సో మేమైతే ఒక ఎలక్ట్రానిక్ వస్తువు పర్చేస్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. సో ఏ వస్తువు కొనబోతున్నాం, ఎక్కడికి వచ్చామనేది చూసేద్దరు. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ మేము ఏంటంటే ఏవి అప్పారావు రోడ్లో విజయ్ సేల్స్ అనే షాప్కి, అంటే రిలయన్స్ డిజిటల్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట అండి. సో ఈ షోరూమ్కి అయితే మేము వచ్చామన్నమాట. సో మేము ఎందుకు ఇక్కడికే వచ్చామనేది ఏంటంటే, ఇక్కడ సురేఖ వదిన అని వెంకటన్నయ్య వాళ్ళ ఇక్కడ ఎంప్లాయీగా వర్క్ చేస్తుందన్నమాట అండి. సో ఏంటంటే మనకి అన్నీ కూడా రీజనబుల్గా ఉంటాయని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో షాప్ చాలా బాగుందండి, అండ్ అలాగే ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడైనా ఎలక్ట్రిక్ వస్తువులు కానీ అండ్ అలాగే హోమ్ అప్లయన్సెస్ కావాలంటే మీరు విజయ్ సేల్స్కి అయితే వెళ్ళొచ్చు, బాగుంది. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ మేము ఏం కొనడానికి వచ్చామనేది ఈ పాటికైతే మీకు అర్థమైపోయి ఉంటుందండి, టీవీ అనమాట అండి. సో ఏంటంటే టీవీ ఎందుకు పర్చేస్ చేయడానికి వచ్చామంటే త్రీ మంత్స్ నుంచి మా టీవీ పాడైపోయిందనమాట. సో పిల్లలైతే పాపం సండే వచ్చినా హాలిడేస్ వచ్చినా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. బయట అదంటే ఈ రోజుల్లో టీవీ చాలా కామన్ అయిపోయింది కదండి. సో ఏంటంటే బయట ఆడుకుంటున్నారు, కానీ మాకే బాధ అనిపించి ఇంకా టీవీ అయితే కొనుక్కోవడానికి అయితే వచ్చేసాం అనమాట. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే అమ్మ, అత్తయ్య గారు, మేము అందరం కలిసి డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాం అనమాట అండి. సో ఎందుకో అనిపించింది ఈయనకైతే, లేదు టీవీ తెచ్చేసుకుందామని చెప్పి అనిపించింది అనమాట. సో అందుకని ఇక్కడికైతే వచ్చేసాం మేము. చాలా బాగున్నాయండి, బెస్ట్ మోడల్స్ ఉన్నాయన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చేసింది. మా వాడికైతే ఇక్కడ ఉన్న టీవీలు అన్నిట్లో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ టీవీ నచ్చిందనమాట. ఇది ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అనమాట అండి టీవీ. ఇక్కడ లెఫ్ట్లో కింద ఉంది కదండి, సో ఆ టీవీ అయితే త్రీ ల్యాక్స్ అనమాట అండి. మా వాడికి అయితే ఈ సెంటర్లో ఉన్న టీవీయే కావాలని అనమాట. సో మేమైతే ఏంటంటే ఫార్టీ త్రీ ఇంచెస్లోనూ చూడడానికైతే వచ్చాము, కానీ ఏంటంటే మేము కొన్నదైతే ఫిఫ్టీ ఇంచెస్లో కొన్నాం అనమాట అండి. సో అన్ని రకాల మోడల్స్ కూడా చాలా బాగున్నాయన్నమాట అండి. ప్రైజెస్ కూడా అక్కడ ఉన్న ప్రైజెస్సే కాకుండా వాళ్ళు మళ్ళీ తగ్గించి కూడా చెప్తున్నారనమాట. సో ఏంటంటే అంటే ఇప్పుడు సీజన్ కదండి, క్రిస్మస్ అవి ఉన్నాయి, దీపావళి అవి అయ్యాయి, దసరాలు అయ్యాయి, అండ్ అలాగే మళ్ళీ పండగలు కూడా ఉన్నాయి కదండి మనకి, పెద్ద పండగలు. సో అందుకని ఏంటంటే ఆఫర్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా టీవీసే అనమాట అండి. మొత్తం ఈ కింద ఫ్లోర్ అంతా కూడా ఓన్లీ టీవీ సెక్షన్ అనమాట అండి. టీవీ సెక్షన్ అండ్ అలాగే స్పీకర్స్ అండ్ అలాగే న్యూ మొబైల్స్ అవి ఉన్నాయన్నమాట అండి. ఇక్కడ చాలా బాగుందండి, డిస్ప్లేయింగ్ కూడా చాలా బాగా చేశారు. అండ్ అలాగే ఎక్స్ప్లెయిన్ కూడా చాలా బాగా చేస్తున్నారండి ఎంప్లాయీస్ అదిని. సో ఇదిగోండి స్పీకర్స్ అవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మోడల్స్ అనమాట అండి. స్పీకర్స్ కాస్ట్ కూడా నైన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అలా మనకు కొంచెం అవైలబుల్ రేట్స్లోనే ఉన్నాయన్నమాట. అలా అలాగే హయ్యర్లో కూడా ఉన్నాయన్నమాట అండి. సో నేను నార్మల్గా బేసిక్ మోడల్ ఎంత అని చెప్పేసి అలా అడిగాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా fifty five inches above fifty five inches టీవీలు అనమాట అండి. చాలా అందంగా ఉన్నాయన్నమాట అండి. కొన్ని అయితే రియల్గా అక్కడే ఉన్నామా ఆ ప్లేసెస్లో అన్నట్టుగా ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూసిన విధంగా అయితే ఈ టీవీ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాం అనమాట అండి.
So L G fifty T model అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది అయితే వెంకటన్నయ్య అనమాట అండి. సో వెంకటన్నయ్య పెద్దనాన్న వాళ్ళు కూడా అనుకోకుండా వచ్చారనమాట ఇక్కడికి. అంటే వాళ్ళు గీజర్ కొనుక్కోవడానికి అయితే వచ్చారనమాట. త్రీ ఫోర్ డేస్ నుంచి వాళ్ళ ఇంట్లో గీజరు పాడైందని చెప్పి సో కొత్తది కొనుక్కోవడానికి అయితే వచ్చారు. సో ఇదిగోండి ఇక్కడైతే ఇన్స్టాల్ చేస్తున్నారనమాట టీవీ అంతా కూడా. సో చాలా బాగుందండి, పిక్చర్ క్వాలిటీ బాగుంది అండ్ అలాగే ఆడియో కూడా చాలా బాగుంది, బాగా వస్తుందన్నమాట. అసలు మేమైతే సోనీ తీసుకుందాం అనుకున్నాం అనమాట అండి. సోనీ అయితే ఫస్ట్ అనమాట అసలు. కాకపోతే ఏంటంటే ఎల్జీ ఫిఫ్టీ ఇంచెస్కి కాస్టే సేమ్ సోనీ అంటే కొంచెం తగ్గుతుంది. సోనీ ఫార్టీ త్రీ ఇంచెస్ వస్తుంది అనమాట అండి. సో దానికన్నా ఏంటంటే దాని తర్వాత బెస్ట్ మోడల్ ఎల్జీ అని చెప్పారనమాట. సో అందుకని ఏంటంటే మేము సోనీ కన్నా కొంచెం ఎల్జీ పెద్దగా వస్తుంది కదా అని చెప్పి ఇదైతే తీసుకున్నాం. అంటే కొంచెం ఇంచెస్ పెద్దదని చెప్పి ఇదైతే తీసుకున్నాం అనమాట. సో బాగా నచ్చిందండి ఇదైతే. దానికి ఏంటంటే చుట్టూరా ఫ్రేమ్ అనేది కొంచెం థిక్గా ఉందన్నమాట. సో దీనికైతే చాలా లైట్గా ఇచ్చాడు. సో అందుకని ఏంటంటే చూడడానికి పెద్ద దానిలో ఇదే కనిపిస్తుంది. సో బిగ్ సైజ్ ఇదని చెప్పి ఇదైతే తీసుకున్నాం అనమాట. సో పిక్చర్ క్వాలిటీ కూడా రెండు అయితే చాలా బాగున్నాయండి. సో కానీ ఏంటంటే సోనీ ఫార్టీ త్రీలో ఉన్న అప్డేటెడ్ ఫీచర్స్ అన్నీ కూడా ఎల్జీ ఫిఫ్టీలో ఉన్నాయన్నమాట. సో అందుకని ఏంటంటే కొంచెం బిగ్ సైజు అప్డేటెడ్ ఫీచర్స్ ఉన్నాయని ఇదైతే తీసుకున్నాం అనమాట. చాలా బాగా నచ్చిందండి మాకైతేను. సో షాపింగ్ కూడా చాలా బాగుంది. ఏంటి టీవీ ఒకటే చూపించి మిగిలినవన్నీ చూపించను అనుకుంటున్నారా? అన్నీ చూపిస్తానండి, కాకపోతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక్కడ ఇంకా ఉన్న టీవీలతో అయితే చిన్న చిన్న వీడియోస్ క్లిప్పింగ్స్ అవి దిగేస్తున్నాను అనమాట నేను. ఇందులో టీవీస్ అన్నిట్లో కూడా ఒక పెద్ద టీవీ ఉంది, ఇందాక చూపించాను కదండి, ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అని నా వెనకాల కనిపిస్తుంది అది. సో దానికైతే మనం ఏం లేదండి, జస్ట్ ఓకే గూగుల్ అని కొన్నిట్లకి అలా అని, కొన్నిట్లకేమో అలెక్సా అని చెప్పి, అంటే జస్ట్ రిమోట్ కూడా అక్కర్లేదనమాట అండి. జస్ట్ మన వాయిస్తో టీవీ ఆపరేట్ అయిపోతుంది. సో అది దాంట్లోని బెస్ట్ ఫీచర్ అనమాట. మామూలుగా వీటన్నిటికీ ఏంటంటే మనం రిమోట్లో చెప్పాలి. సో ఇంకా బిగ్ స్క్రీన్ ఉన్న ఇంచెస్ ఉన్న టీవీస్ అయితే ఏంటంటే ఓన్లీ నోటితో చెప్తే చాలు ఆపరేట్ అయిపోతాయి. చాలా బాగున్నాయండి ఫీచర్స్ అవి. కానీ ఒక టీవీని మించి ఇంకో టీవీ అండి, ఎంత అందంగా ఉన్నాయంటే, ఎంత ముద్దుగా ఉన్నాయంటే అంత బాగున్నాయన్నమాట. ప్రతి టీవీ కూడా కంపారిజన్ లేదండి అసలు, ప్రతిదీ కూడా best quality and best screen అనమాట. చాలా బాగుంది. సో ఏంటంటే మనకి మంచి అవైలబుల్గా మనం నచ్చింది తీసుకోవాలి తప్ప అన్నీ కూడా ఒకేలా ఉన్నాయండి. వాయిస్ కానీ పిక్చర్ క్వాలిటీ కానీ రెండు కూడా సూపర్బ్ అనమాట అసలు. సో ఇక్కడైతే ఏంటంటే మొత్తం అన్ని బిగ్ స్క్రీన్సే పెట్టారనమాట అండి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా fifty five above fifty five inches అన్నీ ఇలా వరుసగా పెట్టారనమాట. ఇందాక మనం చూసిన దగ్గర అయితే థర్టీ టూ ఇంచెస్ ఇంకా ట్వంటీ వన్ ఇంచెస్ అలా కూడా చిన్న ఇంచెస్ దగ్గర నుంచి పెద్ద ఇంచెస్ వరకు పెట్టారు అక్కడ. ఇక్కడైతే చాలా మొత్తం అన్నీ కూడా ఒకే రేంజ్లో ఉన్నాయన్నమాట అండి. ఇక్కడ మీరు చూసేది మళ్ళీ ఎయిటీ ఇంచెస్ అబోవ్ అనమాట అండి. ఇది చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే మేము వచ్చి సెకండ్ ఫ్లోర్కి వచ్చాం అనమాట అండి. ఇక్కడ కనిపించారు కదా వదిన, తనే అనమాట సురేఖ వదిన. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లు అనమాట అండి. ఏకంగా బీరువా లెవెల్లో ఉన్నాయన్నమాట. డబల్ డబల్ డోర్ చొప్పున. అమ్మ ఇక్కడైతే ఒకటి ఓపెన్ చేయించింది చూడండి, ఇక్కడ చాలా బాగున్నాయి అనమాట. అవన్నీ ఏంటంటే నిజమైన ఫ్రూట్స్ అవి కాదండి, జస్ట్ ట్యాగ్స్ అవి అలా పెట్టారనమాట. కానీ ఆ వాటితోనే ఎంత అందంగా ఉన్నాయి చూడండి. కేకులు, ఐస్ క్రీమ్లు. నిజంగా ఫ్రిడ్జ్ కొనుక్కుంటే అన్నీ కూడా మనం పాలు ఏంటి పాలు, పెరుగు, పిండ్లు ఇవన్నీ పెట్టేస్తాము. అవన్నీ కాకుండా ఇలా అందంగా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట అండి. సో నెక్స్ట్ ఇందులో చాలా రకాల కలర్స్ ఉన్నాయన్నమాట అండి. ఇందాక చూపించింది వైట్, ఇదేమో చూసారా గ్రే కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. ఇదిగోండి మా అత్తయ్య గారు అనమాట ఈవిడ. సో అత్తయ్య గారు కూడా చూస్తున్నారు. మొత్తం ఫ్రిడ్జ్లు అవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ కదండి. చూడండి ఎంత బాగుందో అసలు. అమ్మ అలా జస్ట్ డిస్ప్లే అయినట్టుగా అలా ఇస్తుంది అనమాట పోజెస్ అవి. సో చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా బీరువా మోడల్ టైప్లో ఫ్రిడ్జెస్ అనమాట అండి, చాలా పెద్ద పెద్దవి. అండ్ అలాగే ఇంకా చాలా చిన్న మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఈ ఫ్రిడ్జెస్ అన్నీ ఏంటంటే అండి, డీకోల్డ్ ఉన్నా మనం నార్మల్గా వాడుకోవచ్చు. అండ్ అలాగే డీకోల్డ్ కింద కూడా వాడుకోవచ్చు అనమాట. అంటే ఐస్ ఫ్రీజ్ అయిపోయేటట్టు వాడుకోవచ్చు, నార్మల్గా కూడా వాడుకోవచ్చు అనమాట ఇవన్నీ కూడా. సో డబుల్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఇవన్నీ చూసారా, నా అంత హైట్ ఉన్నాయన్నమాట, నన్ను మించి ఉన్నాయి అసలు. సో అంత పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు అనమాట అసలు. పెద్ద పెద్ద హాల్ ఉన్నప్పుడు చాలా బాగుంటుందండి ఈ టైప్ మోడల్స్ అవన్నీ కూడా. ఇంకా తర్వాత ఇవన్నీ తర్వాత వస్తే ఇక్కడ అన్నీ కూడా వాషింగ్ మిషన్స్ అనమాట అండి. ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్ ఎన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ చూడండి అసలు చాలా బాగున్నాయి అనమాట. సో ఇవన్నీ ఏంటంటే కేజెస్ బట్టి ఉంటాయన్నమాట అండి. సో మనకి ఎంత కేజెస్లో కావాలో, ఎక్కువ కావాలో తక్కువ కావాలో, సో దాన్ని నార్మల్గా యూస్ చేస్తాము అవన్నీ చెప్తే దాన్ని బట్టి వాళ్ళు చూపిస్తారనమాట. సో మోడల్కి ఒకటి చొప్పున అన్ని రకాల మోడల్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్ అనమాట అండి. సో బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ మీకు అయితే ఒకటి చూపించాలండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది ఇవి కూడా ఫ్రంట్ లోడే అండి. దీని నెక్స్ట్ వచ్చే చూసారా, అవైతే చాలా బాగున్నాయండి. కిచెన్ సెట్స్ అనమాట. సో మనకి ఆవిరి పోవడానికి స్టీమర్ లాగా, ఇదిగో ఇక్కడ చూడండి మైక్రో ఓవెన్, అండ్ అలాగే ఇక్కడ సామాన్లు పెట్టుకోవడానికి, అండ్ అలాగే స్టవ్, అన్ని రకాలన్నమాట అండి. ఇదైతేనేమో మొత్తం గ్లాస్ మోడల్లో ఉంది, పక్కదేమో వుడ్ మోడల్లో ఉందన్నమాట. సో రెండు కూడా చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా ర్యాక్స్ అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఏం లేదు కదండి, మొత్తం ఏంటంటే కిచెన్లో జస్ట్ ఫ్రీగా కట్టేసుకుంటున్నారు కిచెన్ అని. సో తర్వాత ఈ సెట్టింగ్ అంతా మనం తీసుకెళ్ళి అక్కడ పెట్టేసుకుంటే చాలు కిచెన్లో. సో మొత్తం అన్నీ కూడా ఆటోమేటిక్గా రెడీగా వచ్చేస్తాయన్నమాట. ఈ పైన చూస్తున్నవన్నీ కూడా స్టీమర్ అనమాట, పైకి ఆవిరి వెళ్ళిపోవడానికి ఉంటుంది. బాగుంది ఇదంతా కూడా సెట్టింగ్. సో ఇక్కడైతే రెండు పొయ్యలు ఇవ్వరనమాట అండి, ఒకటే ఇస్తారు. కాకపోతే మోడల్ కని చెప్పి ఇక్కడ పెట్టారనమాట. ఇవన్నీ కూడా డబల్ డోర్ ఫ్రిడ్జెస్ అనమాట అండి. ఇక్కడ చూసారా, ఒక్కో ర్యాక్లో ఒక్కో స్టవ్ పెట్టేశారనమాట అండి. అన్నీ కూడా ఫోర్ బర్నర్స్ ఉన్నవి అండ్ అలాగే టూ బర్నర్స్ ఉన్నవి కూడా ఉన్నాయన్నమాట అండి. వాటిలో మోడల్స్ అనమాట. అండ్ అలాగే కంపెనీస్, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అనమాట. సో ర్యాక్స్ అయితే చాలా కంఫర్ట్గా ఉన్నాయి కదండి. ఇలా ర్యాక్స్ ఉంటే ఏంటంటే మొత్తం అన్నీ కూడా మనం అందులోకి పెట్టేసుకోవచ్చు, బయటికి నీట్గా ఉంటుందన్నమాట. సో లుక్ బాగుంది కదండి. సో ఏంటంటే ఫస్ట్ ఇక్కడ అలా చూపించారనమాట, జస్ట్ డెమోకని చెప్పి. ఇవి మనకి ఎలా కావాలి అంటే అలా డిజైన్ చేసినవి అవి అన్నీ వాళ్ళు చెప్తారనమాట. మనం ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఇవన్నీ కూడా డబుల్ డోర్ ఫ్రిడ్జెస్ అనమాట అండి. ఒక్కొక్కటి చూసారా ఎంత లావుగా, హైట్గా, అండ్ అలాగే మనకి ఎలాంటి సైజెస్లో కావాలంటే అలాంటి సైజెస్లో ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడైతే సన్నగా ఉన్నవి ఉన్నాయి అండ్ అలాగే లావుగా ఉన్నవి అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ డబుల్ డోర్ అండి. మ్యాక్సిమం డబుల్ డోర్స్ అన్నీ కూడా గ్రే కలర్, బ్లాక్, వైట్. అలాగే వాషింగ్ మిషన్స్ అన్నీ కూడా ఇవి అప్లోడ్ అనమాట అండి. చూసారా పైన ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఫ్రంట్ లోడ్ కానీ ఇవన్నీ కూడా మ్యాక్సిమం కలర్స్ వైట్, బ్లాక్, గ్రేలో వచ్చాయన్నమాట అండి. సో పైన అన్నీ కూడా ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు అండ్ అలాగే ఇలా కిచెన్ సెట్, హోమ్ అప్లయన్సెస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. ఒకసారి ఓవరాల్గా చూపించేస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉందన్నమాట. అండ్ అలాగే ఇదైతే వుడ్ది అనమాట అండి. సో అదేమో ఫ్యాబర్ అని, ఇదేమో ఎలికా కంపెనీతో మొత్తం వుడ్ టైప్లో కావాలనుకుంటే వుడ్ టైప్ అనమాట. బాగుంటాయండి కొన్ని చోట్ల వుడ్ అంటే ఇంటి అట్మాస్ఫియర్ బట్టి మనం తీసుకోవాలన్నమాట ఏది కావాలనేది. సో ఇక్కడ అన్నీ కూడా ఇలాగా డబుల్ బర్నర్ ఉన్నవి పెట్టారనమాట. ఇవన్నీ కూడా ఫ్రిడ్జెస్ అండి. సో ఫ్రిడ్జెస్ కూడా చాలా రకాలు వచ్చాయి ఇక్కడ. ఇక్కడ ఫ్రిడ్జెస్లో కూడా అప్డేట్ ఫీచర్ ఉన్నది ఒక ఫ్రిడ్జ్ ఉందన్నమాట అండి. సో ఇందాకే జస్ట్ వెళ్ళిపోయింది అది. అదేంటంటే మనం అందులో వైఫై ఆపరేటెడ్ ఫ్రిడ్జ్ అనమాట అండి. సో అందులో ఏంటంటే మనం మ్యూజిక్ పెట్టుకోవచ్చు అండ్ అలాగే మనం మొత్తం ఒక ఫోన్ ఎలా ఆపరేట్ అవుతుందో మొత్తం అన్నీ కూడా ఫోన్ లాగా మనం ఫ్రిడ్జ్ని వాడేసుకోవచ్చు అనమాట అండి. సో ఆ విధంగా ఫోన్ ఆపరేటెడ్ అండ్ అలాగే కూల్ వాటర్, హాట్ వాటర్ కావాలా అలాంటి ఫ్రిడ్జెస్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో చాలా బాగున్నాయండి, అప్డేటెడ్ ఫీచర్స్లో చాలా రకాలు వచ్చాయి. ఇవైతే మనం చూస్తాం కదండి షాప్స్లో ఐస్ క్రీమ్ అవి పెట్టుకుంటారు, ఇలా కూల్ డ్రింక్స్, పాల ప్యాకెట్లు అవి పెట్టుకుంటారు కదా, ఆ టైప్ అనమాట. ఇవన్నీ కూడా ఏసీలు అనమాట అండి. ఇప్పుడు మనం చూడబోయేది మళ్ళీ ఫ్రిడ్జెస్ అనమాట అండి. వావ్, సింగిల్ డోర్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, అసలు కళ్ళు చెదిరిపోయే కలర్స్ అనమాట. అండ్ అలాగే ఆ డిజైన్స్ కూడా చూసారు ఎంత అందంగా ఉన్నాయో. అలాగే ఇక్కడ డబుల్ డోర్ అవి కూడా ఉన్నాయన్నమాట అండి. ఒక బ్లాక్ కలర్ ఫ్రిడ్జ్ అయితే ఉందండి. అందులో ఏంటంటే మొత్తం మిర్రర్ లాగా అనమాట, మనమే కనబడతాం అందులో మొత్తం కూడా. అలాంటి మోడల్స్ చాలా బాగున్నాయి అనమాట అండి. ఇక్కడైతే చూడండి డబుల్ డోర్లో కలర్స్ ఎంత ముద్దుగా చాలా బాగున్నాయి కదండి. ఇంకా ఇంకా వీడియో తీసుకుందామంటే మా వాళ్ళు అయితే ఇక్కడ కంగారు పడిపోతున్నారు చూడండి. అమ్మ అయితే ఇంకా లాగేస్తుంది అనమాట, పద పద టైం అయిపోయింది, భోజనాల టైం అవుతుంది పద అని చెప్పి. సో ఇక్కడైతే అదే సరదాగా క్లిప్పింగ్ అలా ఉంచాను. అండ్ ఇంకా లాస్ట్ ఇంకా హోమ్ అప్లయన్సెస్ ఉన్నాయి కదండి. సో అందుకని మా వాళ్ళు కంగారు పడుతున్నారని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను అనమాట. ఇవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జెస్లో మోడల్స్ అనమాట అండి. అండ్ అలాగే ఇక్కడ ఐరన్ బాక్స్లు అండ్ అలాగే గీజర్లు, ప్యూరిఫైయర్లు, మిక్సీలు, గ్రైండర్లు అన్నీ ఉన్నాయన్నమాట అండి. హోమ్ అప్లయన్సెస్కి సంబంధించి అన్నీ ఉన్నాయి. సో చాలా బాగున్నాయి అనమాట అండి. మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఒకసారి ఫ్రీగా ఎప్పుడైనా అయితే కుదిరితే చూడాలి. ఇంకోండి ఇవన్నీ కూడా రైస్ కుక్కర్లు, మైక్రోవన్స్, ఏసీలు ఇవన్నీ కూడా హెయిర్ డ్రయర్లు అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. చూడండి మీరే, కొన్ని కొన్ని మిక్స్ అయ్యే వాటిల్లో కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. ఇవన్నీ మైక్రోవేవ్స్లోను, కింద ఏమో గ్రైండర్స్ చూసారా, ఇవన్నీ కూడా మిక్సీలో మోడల్స్ అనమాట అండి. కలర్స్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట ఇప్పుడు అన్నీ కూడాను. చూడండి, మిక్సీ కమ్ గ్రైండర్ లాంటి మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో మనం మిక్సీ కొనుక్కుంటే చాలా, అందులోనే గ్రైండర్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయన్నమాట అండి. సో ఎప్పుడైనా వెళ్తే విజయ్ సేల్స్కి వెళ్ళండి. సో బాగున్నాయి, రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. ఓవరాల్గా మొత్తం అన్ని ఒకసారి చూపించేస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉన్నాయన్నమాట. అరేంజ్మెంట్ అది కూడా చాలా బాగా చేశారనమాట అండి. సో దాని తర్వాత ఒకటి చూడొచ్చు. అండ్ అలాగే ఏసీల్లో కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు, అంటే కెపాసిటీ బట్టి అవి కూడా చాలా బాగున్నాయండి. సో ఇదనమాట అండి. సో మా షాపింగ్ అయితే ఇది అనుకోకుండా వచ్చామన్నమాట. అవునండి, నేను మీకు స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా, ఇదే అనమాట అండి మా వాడికి నచ్చిన టీవీ అండ్ అలాగే వాయిస్ ఓవర్ టీవీ అనమాట. ఇది సోనీ కంపెనీ అనమాట అండి. సో చాలా బాగుంది. నేను చెప్పిన వాయిస్ ఓవర్ది ఇదే అనమాట. అండ్ అలాగే వెనకాల వస్తుంది కదండి, అక్కడ కూడా రాజమౌళి వచ్చారు, ఆ వాయి అది కూడా అదే అనమాట అండి. సో ఒకదానికి ఏంటంటే ఓకే గూగుల్ అని మనకి ఏం కావాలో అడగాలన్నమాట అండి. అండ్ అలాగే ఓకే అలెక్సా ఓపెన్ అని అంటే అది ఓపెన్ అవుతుంది అనమాట. ఇంకొండ ఆయన చూపిస్తున్నా చూడండి, కింద కింద టీవీ ఉంది కదా అదనమాట. ఇప్పటిదాకా ఇక్కడ బ్లూ కలర్ షర్ట్ లో కనిపించారు కదండి, ఆయన పేరైతే నాకు తెలియదు. సో టీవీ గురించి అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట అండి. సో ఈ కంపెనీకి ఆ కంపెనీకి డిఫరెన్స్ ఏంటి, అండ్ అలాగే ఇంచెస్, ఈ ఇంచెస్కి ఆ ఇంచెస్కి డిఫరెన్స్ ఏంటి, వీడియో ఎలా ఉంది, ఆడియో ఎలా ఉంది, అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఇక్కడ కింద సో టీవీ ఏంటో సెలెక్ట్ చేసుకుని వీడియోస్ అన్నీ తీసేసుకుని ఇంటికి వెళ్ళేటప్పటికి మధ్యలోనే ఫోన్ వచ్చేసిందండి, టీవీ ఇంటికి వచ్చేస్తుందని చెప్పి. సో మేము ఇంటికి రాగానే అయితే ఇక్కడైతే టీవీ వాళ్ళు వచ్చేసారనమాట. సో ఇంటికి పంపించడం కూడా చాలా ఫాస్ట్గానే ఉన్నారనమాట అండి. అండ్ అలాగే ఏంటంటే ఇందులో మీరు ఒక విషయం నోటీస్ చేశారా, మా అమ్మాయి లేదు పొద్దున్న షాపింగ్లో. సో ఏంటంటే ఇది అనుకోకుండా తీసుకొచ్చింది కదండి. సో నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతారా అని బాగా ఇది చేసింది రాగానే మాత్రం స్కూల్ దగ్గర నుంచి. సో ఆ తర్వాత మాత్రం ఏంటంటే లేదమ్మా నువ్వే ఓపెన్ చేద్దు అని అంటే ఇంకా కూల్ అయిపోయింది అనమాట అండి. సో ఏం అనలేదు, అర్థం చేసుకుంటుంది ఫాస్ట్గానే. ఇగోండి ఇక్కడైతే టీవీ సెట్టింగ్స్ అనేది ఇలా ఉన్నాయన్నమాట. మొత్తం అందరం కూడా యాంగ్జైటీతో ఉన్నాము, ఎందుకంటే ఇది ఫస్ట్ టీవీ అనమాట అండి. సో ఇలాగ స్మార్ట్ టీవీ వచ్చి మా ఇంట్లో ఇది ఫస్ట్ అనమాట. అంటే అమ్మ వాళ్ళకు ఉంది, తమ్ముడు వాళ్ళకు ఉంది, అలాగే అందరికీ ఉంది. కాకపోతే అంటే మా ఇంట్లో ఇది ఫస్ట్ స్మార్ట్ టీవీ కదండి, కొంచెం అందుకని కొంచెం యాంగ్జైటీతో ఉన్నాం అనమాట. మా వాడు చూడండి ఇంకెక్కడే కూర్చుని అమ్మ టీవీ, అమ్మ టీవీ, ఇదిగో టీవీ, అమ్మ నన్ను తినే చూసా. మా ఆయన గారు చూడండి వాడిని రావద్దు దగ్గరికి అని చెప్పేసి, ఎందుకంటే చాలా వాళ్ళు కూడా చెప్పారనమాట అండి. సో వాటర్ కానీ ఇది కానీ చిన్న క్రాష్ అయినా సరే వాళ్ళకి ఇంక సంబంధం లేదని చెప్పారనమాట. టీవీలో ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా సో వారంటీ ద్వారా మనం సొల్యూషన్ చూసుకోవచ్చు. అండ్ అలా అలా కాకుండా మనం బయట మాన్యువల్గా ఏమైనా వస్తే మాత్రం ఇంకా వాళ్ళకి అవి సంబంధం ఉండదన్నమాట అండి. ఇక్కడైతే టీవీ పెట్టేస్తున్నారు చూడండి అసలు.
అసలు నేనైతే అనుకున్నానండి ఈ వాల్కి సరిపోదు అనే అనుకున్నాను. అందుకే చూడండి ఇక్కడ కూడా ఏంటంటే సైజు కొంచెం కిటికీ దగ్గరికి అలా వచ్చిందనమాట, కిటికీ దాటే వచ్చింది. కిటికీ వైపే బెస్ట్ కదండి. సో ఏంటంటే రైట్ సైడ్ డోర్ అది ఉంది కాబట్టి గబుక్కున ఎవరైనా సడన్గా వచ్చినా గుద్దుకోకుండా ఉంటుందన్నమాట. సో బాగుంటుందని ఇలాగా పెట్టించాము. అండ్ అలాగే అమ్మ ఏం చెప్పిందంటే అమ్మ వాళ్ళకి ఉంది కదా ఆల్రెడీ, సో అందుకని ఏంటంటే కొంచెం హైటే ఉంటే పిల్లలు పట్టేసుకోకుండా ఉంటారని కొంచెం హైట్ కూడా పైకి పెట్టించామన్నమాట టీవీ. సో ఇంకా సెట్టింగ్స్ అవి అన్నీ చేస్తున్నారనమాట. సో మా వాళ్ళు అయితే చాలా హ్యాపీ అనమాట అండి. మొత్తం అందరూ కూడా క్లాప్స్ కొట్టారు స్టార్ట్ అయిన తర్వాత. ఇలా వినాయకుడిది అయితే పెట్టారనమాట అండి. అదిగో మీరే చూడండి క్లాప్స్ అవి కొడుతున్నారనమాట. ఏ టీవీ వచ్చింది టీవీ వచ్చిందని పిల్లలు చాలా గోల చేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించిందండి. సో పిల్లల కోసమే కదా మనం ఏం చేసినాను. సో ఇక్కడ ఏంటంటే స్టిక్కర్స్ అవి ఏమన్నా అవన్నీ కూడా నీట్గా ఇప్పుడే తీసేసుకోవాలి కదండి, మళ్ళీ డస్ట్ వచ్చినా ఏమొచ్చినా మళ్ళీ తీయడం కష్టం అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి కొత్త టీవీ విశేషాలు ఇవన్నమాట. సో టీవీలో ఫీచర్స్ ఏంటి, టీవీ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు
Stay tuned to Kushi sisters. Bye bye.